చూ చూ చీచీ.
మామాశ్రీ, భోజనములకు వేళైనదా?
నీ పిండము పెట్టడం కూడా వేళైనది.
పరాచకములా? తిట్టుట కొట్టుట మేము సహించము. ఎవరక్కడ? ఎవరు నువ్వు లేరా? నీ తల తీయించదము.
నీ తల నేను తీస్తాను రా, నిన్ను బతికుండగానే పాతేస్తాను. మా ఇల్లు పొకీరు వేదో.
అమ్మో నా గడ్డము
నా గొర్రె తినేసిందిరా. ఉడతలు పట్టే మహా నువ్వును, నువ్వు వీరబంక యువరాజు మహాబంకవే. పిల్లిగడ్డ ఒకటి పెట్టుకుని కుక్కలాగా నా ఇంట్లో దూరి పంది కుక్కలాగా తిని నన్ను బుక్కా బకీర్ని చేస్తావురా. సబ్బు లేకుండా నిన్ను గంజిలో నానేస్తాను.
వద్దు, వరల్డ్ లో లవ్ స్టోరీస్ అన్ని ఇంతే. నేను చచ్చిపోతే నీకే నష్టము.
నువ్వు చస్తే నాకేమిట్రా నష్టము?
అవును, నేను పోతే నీ కూతురు కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరో చెప్పుకోలేవో.
కూతురు శ్రీ, కడుపేమిటి, బిడ్డేమిటి, తండ్రి ఏమిటి?
అవును నాన్న, అతని వల్లే తల తిరిగి నెల తప్పాను.
మన బిడ్డ బారసాల అయ్యేంత వరకు ఇక లేవలే లేవ.
చంద్రం, బంగారు కడ్డీని పాలకోవాలో ముంచి నాపుకునేంత అదృష్టం అయ్యా నీది.
అన్నయ్య, ఈ గాజులు ఈమెకి ఇవ్వడానికి వీల్లేదు.
నువ్వా మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మా అమ్మ ప్రాణం కోసం వచ్చాను, మా వదినమ్మ ప్రాణాల కోసం వచ్చాను.
బాబు గారు, మీరు డబ్బున్న వాళ్ళు. మీ అమ్మాయిని మా అన్నయ్య పెళ్లి చేసుకుంటే బంగారు కారులో తిప్పి బంగారు బిస్కెట్లు పెట్టగలరు. మా వదినమ్మకు తాళి బొట్లో తప్ప వేరే బంగారమే లేదండి. కానీ మా వదినమ్మ మనసు బంగారం. అటువంటి వదినమ్మ గాజులవి. మా అమ్మ చచ్చిపోతే వదిల్లో అమ్మని చూసుకోవాలని వదిన చేతికి తొడిగిన గాజులు. ఆ గాజుల మీద నాకు తప్ప ఇంకెవరికీ హక్కు లేదు. అయ్యా, మీరెందరికో ఎన్నో వస్తువులు ధర్మం చేస్తారు. నన్ను ఒక బిచ్చగాడిగా చూసి నా గాజులు నాకు ధర్మం చేయండి. రాముడి బాణం కాదు, సీతమ్మ కన్నీరే రావణాసురుణ్ణి చంపాయని మీలాంటి పెద్దలు చెప్పారు. మా వదినమ్మ కన్నీరు కూడా ఆ సీతమ్మ కన్నీళ్ళే. నా మాట వినండి, ఆ గాజులు నాకు ఇవ్వండి.
చంద్ర, ఏమిటిది? రాస్కెల్, పిట్ట కొంచెం కూతఘనం. వీడికి వయసు కంటే కొవ్వు బాగా పెరిగింది. నా కూతురు పార్టీ చెడిపోతుందని చూస్తున్నారు కానీ లేకపోతే కాలు చేతులు పారేసేవాడిని. చూస్తారే, వీడి కుక్క లాగినట్లాగే పారేయండి.
మా వదినమ్మ గాజులు నాకు ఇవ్వండి, మా వదినమ్మ గాజులు నాకు ఇవ్వండి. వదలండి, వదలండి, వదలండి.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, నా కుమార్తె చిత్ర జన్మదినోత్సవ సందర్భంగా వచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు. నేను తినే ప్రతి అన్నం మెతుకు మీద నా చిత్ర పేరు వ్రాయాలన్నదే నా కోరిక. చిత్ర అంటే నాకు ప్రేమే కాదు, నా ప్రాణం. నా రక్తం పంచుకు పుట్టినందుకు ప్రేమ, నా చిట్టి తల్లి నడిచిన ప్రతి చోట బంగారం పండినందుకు నా ప్రాణం. చిత్రాన్ని అభిమానించే మరో వ్యక్తి మిస్టర్ చంద్ర. యజమానంటే ఎంతో గౌరవం, యజమాని అభివృద్ధిని కోరే మనిషి, యజమాని కోసం ప్రాణాలు అర్పించడానికైనా వెనుకాడని మనిషి. అటువంటి వ్యక్తి అల్లుడు కావాలని ఏ ఆడపిల్ల తండ్రైనా కోరుకుంటాడు.
వద్దు.
ఏమన్నా
రాజు, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు పారిపో, వెళ్ళిపో.
మనిషి ఆలోచనలు దేవుడి ఆలోచనలు కలిసినప్పుడు కొంచెం మంచి పనులు జరుగుతాయంటారు. నా చిత్ర పెళ్లి విషయంలో కూడా అదే జరిగింది. తొందరలోనే మీ అందరికీ ఆశ్చర్యం కలిగించే వార్త చెప్తాను. అది మీకు ఆనందాన్ని కూడా కలిగిస్తుందని నా నమ్మకం.
సంతకం పెట్టు.
దేనికి?
నా పెళ్లికి.
ప్రాణం ఉన్న నాకు విలువ లేకపోయినా ప్రాణం లేని నా సంతకానికి ఉందన్నమాట విలువ.
జానకి,
మీరు నా మెడలో కట్టిన తాళి మీ చేతులతో తెంచండి.
జానకి,
తెంచలేరు. ఎందుకని? మీరు బ్రతికినంత కాలం అది నా మెడలో ఉండాలి కాబట్టి. భర్త బ్రతికుండగా ఏ ఆడది రెండో పెళ్లి చేసుకోమని సంతకం ఎలా చేయగలదండి?
కట్టుకున్న దానికి పిల్లలు పుట్టకపోతే రెండో పెళ్లి చేసుకునే హక్కుంది.
ఏమండి?
నువ్వు గొడ్రాలివి. చట్ట ప్రకారం మనం విడాకులు తీసుకోవాలి.
చట్టం, ఆ చట్టం కాదు మనల్ని ఏడడుగులు నడిపించింది. చట్టం కాదు మన వివాహ బంధాన్ని సృష్టించింది. సాంప్రదాయం మనల్ని ఏకం చేసింది. సంస్కారం మనల్ని దంపతులు చేసి దీవించింది. ఆ సాంప్రదాయం సంస్కారాన్ని కాదనే హక్కు ఏ చట్టానికి లేదు.
నీ చేత సంతకం ఎలా పెట్టించుకోవాలో నాకు తెలుసు. సంతకం పెట్టు.
పెట్టను, పెట్టను.
పెట్టవు?
వదినమ్మ, వదినమ్మ,
సంతకం చేయి.
వదినమ్మ. చేస్తాను. మీ ఇల్లాలుగా కాదు, శవంగా మారిన మీ ఇల్లాలుగా.
వదినమ్మ, వదినమ్మ, వదినమ్మ! డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు,
ఏమిటి రాజు, ఏం జరిగింది? ఏమిటే కంగారు?
మా వదినమ్మకు అన్నయ్యకు గొడవ జరిగింది. మా వదినమ్మ పడిపోయింది. ఎంత పిలిచినా పలకడం లేదు. నాకు భయంగా ఉంది.
ఏం పర్వాలేదు, నేను వస్తున్నాను. పద, లోపలికి రా రాజు.
వద్దు డాక్టర్ గారు, లోపలికి రానని మా అన్నయ్యకి మాటిచ్చాను, మీరు వెళ్ళండి.
జానకి,
డాక్టర్ గారు,
జానకి, భయమేం లేదమ్మా. నీకు శుభవార్త, నువ్వు తల్లివి కాబోతున్నావు.
మా వదినమ్మ తల్లి కాబోతుంది. తల్లి కాబోయే నా తల్లి బాధపడ్డానికి వీల్లేదు. వదినమ్మకు అన్యాయం జరగడానికి వీల్లేదు.
డాక్టర్ గారు, తల్లి కాబోయే నా కోరిక తీరుస్తారా?
చెప్పమ్మా.
నాకు విషం కావాలి.
జానకి,
తల్లి కడుపనే వల్ల కాటిలో పెరిగే నా బిడ్డకు తల్లి కావడం కంటే చావడం మంచిది.
జానకి, ఏమిటమ్మా మాటలు? ఏ ఆడదైనా స్వర్గాన్నైనా వదులుకుంటుందేమో కానీ తల్లి కాబోయే అదృష్టాన్ని వదులుకోదమ్మా.
కానీ నాకు తల్లి అదృష్టం స్వర్గం కాదండి, నరకం. రేపు నాకు పుట్టబోయే బిడ్డ నాన్న ఏడమ్మని అడిగితే నేనేం చెప్పాలి? నాన్నెవరో చూపించలేని నువ్వు ఈ తాళిబొట్టు పసుపు కుంకుమ ఎందుకు ఉంచుకున్నావు అమ్మా అని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి చెప్పండి?
జానకి,
వారు వారు నా చేత విడాకుల కాగితం మీద సంతకం పెట్టించుకున్నారు.
లేదు, అలా అలా జరగటానికి వీల్లేదు, వీల్లేదు.
ఒరే ఒరే రాజు, ఎక్కడికి రా అలా పరిగెడుతున్నావు?
వదినమ్మకు అన్యాయం జరుగుతుంది మాస్టారు. అన్నయ్య మరో పెళ్లి ఆ జమీందారు కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నాడు. వదినమ్మ తల్లి కాబోతుంది. అన్నయ్య రెండో పెళ్లి చేసుకుంటే ఆ బిడ్డకి తండ్రి ఎలా మాస్టారు? ఇది అన్యాయం కదా మాస్టారు. అందుకే ఈ అన్యాయం ఆపడానికి వెళ్తున్నాను.
చంద్రం, ఆగు. నువ్వు చేస్తున్న పని ఎంత అన్యాయమో, ఎంత అధర్మమో, ఎంత అవినీతో నువ్వేమైనా ఆలోచించావా?
మాస్టారు, మా విషయంలో మీ జోక్యం అనవసరం.
అనవసరం కాదు, అవసరం.
మాస్టారు,
ఆశలకు బానిసవై లక్ష్మీదేవి లాంటి ఇల్లాల్ని దూరం చేసుకుంటున్నావు. నువ్వేం పోగొట్టుకుంటున్నావో అర్థం చేసుకోవడం లేదు చంద్రం. నువ్వు నీ భార్యను మోసం చేస్తున్నట్టే ఇప్పుడు నువ్వు కట్టుకునే ఆవిడ నిన్ను మోసం చేస్తే ఏం చేస్తావు? మాట్లాడు.
ఇన్ని నీతులు చెప్పడానికి మీకు నాకు ఏమిటి సంబంధం?
మనిషికి మనిషికి ఉన్న సంబంధం కాదంటావా? నీ తండ్రికి నేను స్నేహితుణ్ణి, నీ భార్యకి తండ్రి లాంటి వాణ్ణి. చంద్రం, ఆ రోజు నీ సవతి తల్లిని చంటి బిడ్డతో వెళ్ళగొట్టావే, రేపు నీ రెండో భార్య చిత్రం నీ బిడ్డ ఆ పని ఎందుకు చేయకూడదు? కాలం మన చేతిలో లేదు చంద్రం. నీ భార్యకు నీ మీద ప్రేమ ఉంది, కానీ నీ ప్రియురాలికి నీ మీద ఉన్నది ప్రేమ కాదు, వ్యామోహం, కామం. అది చల్లారగానే నిన్ను పాత చెప్పు కంటే కనికిష్టంగా చూస్తుంది. బాగా ఆలోచించు. చిత్ర ఏం చూసి నిన్ను ప్రేమిస్తోంది? ఆస్త, అంతస్త, పెద్ద చదువా, హోదానా? ఏది కాదు. ఆమెకు కావలసింది ప్రేమించే భర్త కాదు, నౌకర్లా బ్రతికే భర్త.
మాస్టారు!
నీకోసం ప్రాణాలిస్తుంది జానకి, నీ ప్రాణాలతో ఆడుకుంటుంది నీ ప్రియురాలు. మనిషికి కావలసింది ఆస్తులు కావు, ఆత్మీయతలు. హోదాలు కావు, అభిమానాలు. అవి జానకిలో ఉన్నాయి. ఆమె నీ కోసం చావడానికి కూడా సిద్ధంగా ఉంది చంద్రం. ఆమె నీ బిడ్డకి తల్లి కాబోతోంది. ఆలోచించు. నీ భార్యను భర్త లేని ముత్తైదువుని చేస్తావా? నీ బిడ్డను తండ్రి ఉన్న అనాథని చేస్తావా? బాగా ఆలోచించు.